ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జీర్ణకోశ సంబంధమైన సమస్యలతో మరి 60-70% మంది ప్రతిరోజు చిన్న దగ్గర నుంచి పెద్ద సమస్య వరకు బాధపడుతూ ఉంటారు. ఆహారం మంచిగా లేనందువల్ల, అంటే రుచులు ఎక్కువ అవటం, ఎప్పుడు పడితే అప్పుడు తింటాం, రాత్రిపూట 10-11 కూడా తింటాం, టీ కాఫీలు తాగటం, నీళ్లు సరిగా త్రాగకపోవటం, మానసిక ఒత్తిడి, ఇలాంటి వాటి వల్ల డైజెస్టివ్ డిజార్డర్స్ చాలా చాలా ఎక్కువైపోతున్నాయి. వీటికి రోజు మాత్రలు మింగటం, టానిక్లు త్రాగటం, యాంటాసిడ్స్ ఉపయోగించుకోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు చాలామంది. మరి ఇట్లాంటి సంబంధమైన సమస్యలకి పర్మనెంట్ సొల్యూషన్ న్యాచురోపతి మార్గంలో ఉంది. మీరు ఒకవేళ ఎంజాయ్ చేయాల్సిన ఫుడ్స్ తిన్నప్పటికి కూడా దాన్ని ఎట్లా క్లీన్ చేసుకుని మీ సమస్యలు రాకుండా రక్షించుకోవచ్చు కూడా ట్రైనింగ్ జరుగుతుంది మీకు. అలాంటి న్యాచురోపతి విధానం ద్వారా మలబద్ధకం 2-3 రోజులకు ఒకసారి వచ్చి మోషన్ అవ్వక సరిగ్గా ఆకలి అవ్వదు, ఆకలి అవ్వకుండా తింటే అరగదు, అరగకపోతే త్రేన్పులు వచ్చేస్తాయి. దానివల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ వచ్చి పొట్ట ఎప్పుడు హెవీగా ఉంటుంది. అలాంటి సంబంధమైన సమస్యలు, మలబద్ధక సమస్యలు, అట్లాగే ప్రేగుపోత, ఎసిడిటీతో మంటలు ఎప్పుడూ ఉండి మందులు వాడుతూ ఉంటారు. అలాంటివి కొంతమందికి యాసిడ్ రిఫ్లక్స్లు వెనక్కి వస్తుంటాయి నోట్లో గొంతులోకి, అలాంటి సమస్యలు, మెతుకులు మొక్కలు వెనక్కి వస్తుంటాయి, పుల్లటి త్రేన్పులు, కొంతమంది బేవులు పెద్దగా వచ్చేస్తుంటాయి. మరి ఇట్లాంటి అజీర్ణ సంబంధమైన సమస్యలతో బాధపడేవారికి, డైజెస్టివ్ డిజార్డర్స్తో బాధపడేవారికి మరి మందులు లేకుండా ఈ సంబంధమైన సమస్యల నుంచి పూర్తిగా బయటపడటానికి ఒక బెస్ట్ అవకాశం కలిగిస్తున్నాం. మామూలుగా ఇట్లాంటి సంబంధమైన సమస్యలు ఉన్నవారు చాలామంది వెయిట్ లాస్ అయిపోతారు తినలేక. 55 కేజీలు 50 కేజీలు ఉండాలి ఆడవారు కూడా 35-40కి వెళ్ళిపోతారు, మగవారు కూడా 40కి వెళ్ళిపోతుంటారు చాలామంది చూస్తే. అలాంటి వారికి పొలాన్ని దున్ని ఎండగడితే నేల సారవంతమై మళ్ళీ పంటని దిగుబడిని ఎలా ఇస్తుందో, ఈ న్యాచురోపతి విధానంలో వాళ్ళకి పొట్టా ప్రేగులు క్లీన్ చేసి ఫాస్టింగ్ ద్వారా పొలాన్ని ఎండగట్టినట్టు చేసి మళ్ళా సారవంతం అయ్యే విధంగా ప్రేగులను మారుస్తారనమాట. అంటే మళ్ళీ అరిగించే కెపాసిటీని పెంచి మోషన్ అయ్యే విధానాన్ని న్యాచురల్గా అందించి తిన్నది ఒంటికి పట్టేటట్టు బాగా చేసి ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గించి గుడ్ బ్యాక్టీరియాలు పెరిగేట్టు చేసి డైట్ని ఇక్కడ ఇస్తారు. అందుకని ఇలాంటి సంబంధమైన సమస్యలకి న్యాచురోపతి పర్మనెంట్ సొల్యూషన్ అందిస్తుంది. అలాంటి న్యాచురోపతి విధానంలో 45 డేస్ కానీ 60 డేస్ కానీ మీరు ఇక్కడ ఉంటే, మెయిన్గా ఎందుకు అన్ని రోజులు అనుకోవచ్చు, ఈ అన్ని రోజులు ఉన్నప్పుడు మీకు దీర్ఘ ఉపవాసాలు చేపిస్తారు. వెయిట్ తక్కువ ఉన్నవారు ఉపవాసాలు చేసిన వెయిట్ ఎక్కువ తగ్గరండి. మీకు నీరసం రాకుండా రోజుకు పావు కేజీ తేనిస్తుంటారు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, బ్లడ్ టెస్టులు చూసుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో చేస్తారు. కాబట్టి ఆ పొట్టా ప్రేగుల్లో కాస్త అరిగించుకునే శక్తి, గ్రహణ శక్తి బాగా పెరగాలంటే ఫాస్టింగ్ చేయాలి. అందుకని ప్రేగులు ట్యాంక్ అంతా క్లీన్ అవటానికి 3-4 కేజీలు వేస్ట్ మోషన్ అందులో స్టాక్ ఉంటుంది, అదంతా కడిగినట్టు శుద్ధి అవుతుంది. ఇక్కడ ఎనిమా, కోలన్ థెరపీ ఇట్లాంటి వాటి ద్వారా శుద్ధి చేస్తారు. అందుకని ఇలాంటి ట్రీట్మెంట్స్ ద్వారా ఇలా ఎక్కువ రోజులు మీరున్నప్పుడే లాంగ్ ఫాస్టింగ్ కుదురుతుంది కాబట్టి అన్ని రోజులు అన్నమాట.
మెల్లగా వీళ్ళకి ఆహారాలు చాలా పడవు, అరగవు. అలాంటివి మెల్లగా అరిగేటట్టు, మెల్లగా పడేటట్టు, మంట లేకుండా చేసేటట్టు స్టెప్ వైజ్ వాళ్ళకి అందించాలి. జ్యూస్ ఫాస్టింగ్ ఎక్కువ రోజులు పెట్టి, ఫ్రూట్ ఫాస్టింగ్ ఎక్కువ రోజులు పెట్టి చేయాలి. ఇలా ఎక్కువ రోజులు ఉన్నప్పుడు మీకు పూర్తిగా ఈ సమస్యల నుంచి పోగొట్టుకుని మళ్ళీ వెయిట్ పికప్ అయ్యి 2-3 కేజీలు 4 కేజీలు ఆశ్రమంలోనే పెరిగి మళ్ళీ మీరు వెళతారనమాట. అలా ఇంటికి వెళ్ళాక ఎట్లా జీవించాలి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. అందుకని ఇలాంటి సంబంధమైన సమస్యలకి స్పెషల్ క్యాంపు ద్వారా చేరిన వారికి డాక్టర్స్ ప్రత్యేకంగా వారంలో 2-3 క్లాసులు ఇలాంటి సంబంధమైన సమస్యల మీద అవగాహన కలిగిస్తూ అనేక రకాలుగా నివృత్తి కలిగించడానికి స్పెషల్ వీడియో ప్రజెంటేషన్ ద్వారా డాక్టర్స్ క్లాసెస్ తీసుకుంటారు. నా క్లాసెస్ కూడా స్పెషల్గా ఉంటాయి. అందుకని డాక్టర్ల పర్యవేక్షణలో ఈ ట్రీట్మెంట్లన్నీ జరుగుతాయి. ఇక్కడ మీకు డైజెస్టివ్ సమస్యల్ని రెక్టిఫై చేయడానికి టబ్ బాస్ కానీ హిప్ బాస్ ఇట్లాంటివి స్పెషల్గా చేపిస్తూ ఉంటారు. వంటల ట్రైనింగ్ ఇంటికి వెళ్ళాక మీరు ఎట్లా వండుకోవాలి ట్రైనింగ్ క్లాసెస్ రోజు ఉంటాయి. స్ట్రెస్ వల్ల కొంతమందికి ఇలాంటి సమస్యలు వస్తాయి, స్ట్రెస్ తగ్గటానికి మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విధానం ద్వారా ఇలాంటి సమస్యలు ఎంత సింపుల్గా తగ్గించుకోవచ్చు అనేది మన ఆశ్రమంలో చేరి బాగా తగ్గించుకున్న వాళ్ళ అనుభవాలను ఇక్కడ మనం ఇద్దరు ముగ్గురి విందాం.
నా పేరు హరీష్ బాబు అండి. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నాకు ఇండైజెషన్ ప్రాబ్లం ఉంది. నేను బయట చాలా ఇంగ్లీష్ హాస్పిటల్ తిరిగాను, గ్యాస్ట్రోఎంట్రాలజీ చాలా హాస్పిటల్ తిరిగాను, చాలా ఇంగ్లీష్ మందులు మింగాను, కానీ నాకు నయం కాలేదు. ఇక్కడ రాజుగారి ఆశ్రమం వచ్చిన తర్వాత ఇక్కడ ఇవాళ బాగా ఉంది నాకు. నేను వచ్చిన తర్వాత ఇక్కడ ఉపవాసం పెట్టారు. నేను ఉపవాసం 10 రోజులు ఉన్నాను. బాగా బాగా రిలీఫ్ వచ్చింది. ఇక్కడ ఆశ్రమం అంతా బాగుంది, ప్రకృతి వాతావరణం అంతా బాగుంది. ఇక్కడ కృష్ణానది ఒడ్డున బోటింగ్ ఉంది, ఈత నేర్పిస్తారు, ఇంకా మర్దన చికిత్సలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా దీంతోపాటు కొలనోథెరపీ ఒక ట్రీట్మెంట్ కూడా ఉంది, అది బాగుంటుంది. ప్రతిరోజు ఫాస్టింగ్లో ఉన్నప్పుడు ఇనిమా ఇస్తారు. ఇనిమా తీసుకోవడం వల్ల మనకు బాగా రిలీఫ్గా ఉంటుంది. ఆహారం కానీ అన్నీ కానీ ఇక్కడ బాగా ఉంటుంది. ఇక్కడ ఆశ్రమం మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఉండటం చాలా అదృష్టం. మనకి ఈ ట్రీట్మెంట్ ద్వారా మనకి చాలా రిలీఫ్గా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజు గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు అనురాధ. కర్ణాటకలో చేలూరు నుంచి వచ్చాము. నా వయసు 50 సంవత్సరాలు. మేము ఇక్కడికి రావడంలో ప్రధాన కారణం నాకు మలబద్ధకం సమస్య ఉండేది. నేను దీన్ని గత 5 ఏళ్లుగా ఫాలో అవుతున్నాను ఈ విధానాన్ని. దానికి ముందు అనారోగ్యం సమస్యలతో చిన్న చిన్నవి పెద్ద పెద్దవి చాలానే ఫేస్ చేశాను. ఆ సమస్యలకు అన్నింటికీ ఈ విధానం ఫాలో అయినాక నా అంతకు నేనే నా ఆత్మవిశ్వాసంతో నేను ఇంట్లో ఎన్నో సమస్యల్ని ఎదుర్కొనే ధైర్యము, ఆ గుండె నిబ్బరము నాకు చాలా అలవడింది. మేము ఇక్కడికి 15 దినాలు క్యాంప్ కోసం వచ్చాము. ఎందుకంటే మేము ఇంటి దగ్గర ఇవన్నీ పాటిస్తూ ఉన్నా ఇక్కడికి వస్తే ఈ వాతావరణము, వీళ్ళు చెప్పే చేసే విధానాలు, ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఎలా ఉంటుందో ఆచరించి మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. నా సమస్య 5వ దినానికే పూర్తిగా క్లియర్ అయింది.
ఇంకా ఆరోగ్యపరంగా కానీ మానసికంగా కానీ ఇక్కడ ఎంతో ధైర్యంగా ఉత్సాహంతో తిరిగి ఇంటికి వెళ్ళొచ్చు.
ఇలాంటి లాభాలు ఈ న్యాచురోపతి విధానం ద్వారా మీరు పొందాలంటే మరి 45 days 60 days ఉండే స్పెషల్ క్యాంపు ప్రతి నెల 1వ తేదీ 16వ తేదీ 2 క్యాంపులు స్టార్ట్ అవుతుంటాయి. ఎప్పుడైనా మీరు చేరొచ్చు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా రిటైర్ అయిన వారు కానీ, ఉద్యోగంలో ఉన్నవారు కానీ, పెళ్ళి కానీ ఉద్యోగం చేయని పిల్లలు కానీ ఇట్లాంటి సమస్యలు ఉంటే కూడా వాళ్ళు ఇక్కడ రియంబర్స్మెంట్ ఫెసిలిటీ ఉంటుంది. అలాంటి వారు చేరొచ్చు. ఇక్కడ కట్టిన డబ్బులు బిల్ పట్టుకెళ్తే మీ గవర్నమెంట్ మళ్ళీ మొత్తం అమౌంట్ వాపస్ చేస్తుంది అనమాట. ఆ ఫెసిలిటీ ఉంటుంది. అట్లాగే పెన్షనర్స్కి, ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళ భార్య కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. అలా ఉండొచ్చు. ఈ 45 days 60 days digestive disorders health special క్యాంపులో మరి చేరదలిసినప్పుడు మన ట్రస్ట్ ద్వారా ఇట్లాంటి వాళ్ళకి తక్కువ డబ్బుల్లో కాస్త ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేసి నాన్ ఏసీ అకామిడేషన్ 2 రకాలుగా ఉంటుందండి. ముగ్గురు నలుగురు కలిపి ఉండే ఒక రూమ్, షేరింగ్ రూమ్స్ ఉంటాయి. అలాంటి వాటిలో 1450 పర్ డే పడుతుంది 60 రోజులు ఉన్నప్పుడు. అట్లాగే ఇద్దరు ఉండే షేరింగ్ రూమ్స్ ఉంటాయి. అలాంటి వాటిలో అయితే 1583 రూపాయలు పడుతున్నది ఒక రోజుకి. అట్లా 60 రోజులకి ఇట్లా కడితే అట్లా ఉండొచ్చు అనమాట. అలాగే కొంతమంది 45 డేస్ ఉన్నారనుకోండి, 1600 పర్ డే ముగ్గురు నలుగురు ఉండే షేరింగ్ రూమ్కి తీసుకుంటున్నారు. 45 డేస్ ఉంటే ఇద్దరు ఉండే షేరింగ్ రూమ్స్లో 1756 రూపాయలు పడుతున్నది అనమాట. మన ఆశ్రమంలో మరి సగటున 2500 ఒక రోజు కడితే తప్ప అసలు మెయింటెనెన్స్ అవ్వదు ఇక్కడ. మరి ఇక్కడ మీ అందరికీ అలా కట్టాల్సింది పోయి 1400 1600 ఇట్లా ఇస్తున్నామంటే మీకోసం చూడండి. ఎందుకు అంటే న్యాచురోపతి విధానాన్ని ప్రమోట్ చేయటానికి. ఎక్కువ రోజులు ఉన్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. నలుగురు ఇట్లా బయటికి వెళ్ళిన వాళ్ళు చూస్తే ఎంతోమంది మీ వాళ్ళ జీవితాల్లో మార్పులు చేసుకుంటారు. మీకు ఒక ఆరోగ్యాన్ని ఆనందించినట్లు అవుతుంది. మీ ద్వారా 10 మందికి న్యాచురోపతి స్ప్రెడ్ అవుతుంది. దాని కొరకు ఇట్లా ఈ స్పెషల్ క్యాంప్స్ పెట్టి మనం అవేర్నెస్ కలిగించడం కొరకు ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. కాబట్టి ఇలాంటి సంబంధమైన సమస్యలతో బాధపడేవారందరికీ మీకు తెలిసిన మీ కుటుంబ సభ్యులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే కూడా తెలియచేయండి. మంచి లాభాన్ని 45 days 60 days ఉండి ఇట్లా పొంది అక్కడి నుంచి మందులు లేకుండా ఇలాంటి సమస్యలు రాకుండా హాయిగా జీవించే ట్రైనింగ్ని మీరు పొందటానికి డైజెస్టివ్ డిసార్డర్స్ స్పెషల్ హెల్దీ క్యాంప్స్ని మీరు ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.